Hi friends, welcome to the Golden Clove. ఇవాళ వీడియో అయితే సండే మార్నింగ్ వర్క్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ అనేసరికి సండే వెజిటేబుల్స్ కానీ లీఫీ వెజిటేబుల్స్ కానీ ఏమైనా తీసుకొచ్చుకుంటే వాటిని క్లీన్ చేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా మనకి వాడుకోవడానికి వారం అంతా కూడా రెడీగా ఉంటాయి కదా. అందుకని చెప్పి ఆకుకూరలు క్లీన్ చేసుకుంటూ ఉన్నా. ఈలోపు మా పాప వచ్చి చాక్లెట్ కట్ చేసి మరి నువ్వు నాతో చాక్లెట్ తింటావా తినవా అని కూర్చుందనమాట. ఇంక సరే పిల్లలు ఏదైనా అడిగినప్పుడు వాళ్ళతో కాస్త టైం స్పెండ్ చేయడానికో లేకపోతే వాళ్ళతోటి ఏదైనా అడిగిన వెంటనే చేసి పెట్టడానికో అస్సలు వెనకాడనండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ టైం కాలేజీలో స్కూల్లోనే ఉంటూ ఉంటారు కదా. ఇలా సండే వచ్చింది అంటే మనతో కాస్త టైం స్పెండ్ చేసేటప్పుడు మనం కూడా వాళ్ళతో పాటు కాస్త ఫ్రెండ్లీగాను సేమ్ టైం ఏదైనా టీచర్గాను ఉన్నాము అంటే వాళ్ళకు కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారు. మనతోటి ఏ విషయాన్నైనా కూడా షేర్ చేసుకుంటారు. పుదీనా క్లీన్ చేస్తుంటే కాస్త వేర్లు ఎక్కువగా ఉన్న ఒక కాడ కనిపించింది. దాన్ని మట్టిలో పాతుదాము, వస్తే వస్తుంది లేకపోతే లేదు అని చెప్పి పెడుతున్నాను. ఎందుకంటే సమ్మర్ కదండి, వస్తుందా లేదా అని ఒక డౌట్. కాకపోతే పుదీనా సమ్మర్లో కూడా బాగానే వస్తుంది, చూడాలి ఎంతవరకు వస్తుంది అనేది. నాకు మొక్కల మీద ఉన్న ఇష్టము లేకపోతే అవంటే ఉన్న ఇంట్రెస్టో తెలియదు కానివ్వండి, ఏ చిన్న మొక్క కనిపించినా కూడా చిన్న కుండీలో అయినా కూడా మట్టి వేసి అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంటి ముందు పచ్చగా కంటికి ఇంపుగా ఉంటే భలే ఉంటాయి కదండి మొక్కలు. ఇంక ఇక్కడ మొక్కలు పెట్టడం అయిపోయిన తర్వాత నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఒక కొరియర్ వచ్చింది. ఇంట్లోకి ఏదో వస్తువు వచ్చినా కానీ ఫస్ట్ దాన్ని ఓపెన్ చేసి చూసేంత వరకు మనశ్శాంతి ఉండదు కదా. కానీ చాలా సెలెక్టివ్గా తెప్పించుకున్నామండి ఇది. కాకపోతే ఎలా వస్తుంది అనేది చాలా భయం ఉంది. కానీ ప్యాకింగ్ చూసారా ఎంత స్ట్రాంగ్గా చేశారండి, అసలు ఒక చిన్న డ్యామేజ్ కూడా అవ్వకుండా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ప్యాక్ చేశారు. ఇది ప్యాకింగ్ అన్బాక్స్ చేయడానికే నాకైతే చాలా టైం తీసుకుందనమాట, అంతలా ప్యాక్ చేశారు వీళ్ళు. కాకపోతే ఏంటంటే ఈరోజు ఏం తీసుకున్నాను అనేది డీటెయిల్గా అయితే షేర్ చేయట్లేదండి. ఎందుకంటే ఇది అసెంబుల్ చేసుకోవాలి. కిచెన్లోకి ఆల్రెడీ డబ్బాలు చూసారు కదా, ఆ డబ్బాలు పెట్టుకోవడానికి స్టాండ్ అనమాట ఇది. కాకపోతే దీన్ని అసెంబుల్ చేసేటప్పుడు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. జస్ట్ ఎలా వచ్చింది అనేది మాత్రమే ఈరోజు వీడియోలో చూద్దాము. కాకపోతే ఈ ప్యాకింగ్ చేయడానికి చెప్పాను కదా, ఈ ప్యాకింగ్ అన్బాక్సింగ్ చేయడానికైతే నాకైతే చాలా టైం తీసుకుంది. అందులోనూ నా ఒక్కదాని వల్ల కూడా కాలేదనమాట, ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సి వచ్చింది. అంటే బాగా ఫిట్గా ఉంటే అటు ఇటు జరగకుండా ఉంటే ఆ ప్రోడక్ట్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందనో ఏమో చాలా స్ట్రాంగ్గా ప్యాక్ చేశారు.
వుడెన్ స్టాండ్ అనమాట ఇది. అసెంబుల్ చేసుకోవాలి. చాలా స్ట్రాంగ్గా వచ్చింది. మ్యాంగో వుడ్ ఇది. మ్యాంగో వుడ్ అంటే మంచిదే అని అనుకుంటున్నాను నేను. దానికి కావాల్సిన నట్లు, స్క్రూలు అవన్నీ కూడా ఒక చిన్న ఈ క్యూట్ బ్యాగ్లో ప్యాక్ చేశారండి. భలే ఉంది కదా బ్యాగ్ కూడా, నాకు చాలా బాగా నచ్చింది. చక్కగా భద్రంగా దాచాను దాన్ని, మళ్ళీ దేనికైనా వాడొచ్చు కదా అని చెప్పి. ఇంకా అలాగే ఇది ఎలా అసెంబుల్ చేసుకోవాలి అనేది ఒక పేపర్ మీద ఇలా ఉందన్నమాట. జస్ట్ దీన్ని ఫాలో అవుతూ మనం లేడీస్ అయినా కానీ చక్కగా ఈజీగా దీన్ని అసెంబుల్ చేసుకోవచ్చు. ఇంకే ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడైతే వంట స్టార్ట్ చేశానండి. నేను ఇంట్లో చికెన్ బిర్యానీని, అది కూడా రాజుల పులావ్ని ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తున్నాను. ఒక మిక్సీ జార్లోకి రెండించుల అల్లము, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు యాలకులు, అలాగే నాలుగు కానీ ఒక ఐదు కానీ లవంగాలు, అలాగే రెండించుల దాల్చిన చెక్కను వేసిన తర్వాత రాజుల పులావ్లో ఎండుమిరపకాయలు వేస్తారు, అందుకని చెప్పి ఒక ఐదు ఎండుమిరపకాయలు, ఐదు పచ్చిమిరపకాయలు. అంటే దీంట్లో కారం ఏమి ఉండదండి, జస్ట్ ఈ పచ్చిమిరపకాయల నుంచి అలాగే ఎండుమిరపకాయల నుంచి వచ్చే కారమే ఉంటుందన్నమాట. వీటన్నిటిని కూడా ఇలా మనం ముద్ద మసాలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలాని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ చేశాను. బిర్యానీ చేసేటప్పుడు ఎప్పుడు కూడా నేను ఏ ఇంగ్రీడియంట్ ఎప్పుడు వేయాలని కన్ఫ్యూజన్ లేకుండా చూసుకుంటానండి. ఎందుకంటే అవన్నీ పక్కకు పెట్టుకొని ఒకటి ముందు వేసి ఒకటి తర్వాత వేసామంటే మాడిపోతాయి కదా, అందుకని చెప్పి నేను ఆ విధంగా మసాలాను ప్రిపేర్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు గిన్నె పెట్టుకున్నాక నెయ్యి వేసి అలాగే కొంచెం నూనె కూడా వేసాను. దాంట్లో వేయడానికి మసాలాలు వచ్చేసి దాల్చిన చెక్క, జాపత్రి, సాహీ జీరా, మరాఠీ మొగ్గ, అలాగే చిన్న పత్తర్ ఫ్లవర్ అంటారు, స్టోన్ ఫ్లవర్ కూడా అంటారు, అది వేసానండి. అలాగే స్టార్ ఫ్లవర్ ఒకటి, యాలకులు, లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు. ఇవి వేసిన తర్వాత ఒకసారి వేయించుకోవాలి. మనము ఏ ఇంగ్రీడియంట్ ఎప్పుడు వేయాలనే కన్ఫ్యూజన్ లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ టైం మనం ఇంట్లో వాళ్ళకి కావాల్సిన బిర్యానీని చేయొచ్చు. అలాగే ఎండ టైంలో కిచెన్లో ఎక్కువసేపు ఉండకుండా టేస్టీగా వంట చేసి బయటపడచ్చు. చూసారు కదండి, మసాలాలన్నీ వేగిన తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు వేసాక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అయితే మన ఛానల్లో రెసిపీస్ని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి, అందుకనే డీటెయిల్డ్గా ప్రతి రెసిపీని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు త్వరగా వేగాలి అంటే ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టాము అంటే త్వరగా ఉల్లిపాయలు వేగిపోతాయి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించామనుకోండి, ఈ విధంగా వేగుతాయి కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఏదైతే ఉందో దాంట్లోంచి ఒక సిక్స్టీ పర్సెంట్ మసాలాని ఇందులోకి వేసేసుకోవాలి. మిగతా ఫార్టీ పర్సెంట్ మసాలాని తర్వాత వేసుకోవాలి. ఒకేసారి వేసేసామనుకోండి మసాలా ఘాటు తగ్గుతుంది, సేమ్ టైం మాడిపోతుంది కూడా. అందుకని చెప్పి నేనైతే సిక్స్టీ పర్సెంట్ మసాలాని ముందు వేసాను, మిగతా ఫార్టీ పర్సెంట్ మసాలాని తర్వాత వేస్తాను. మసాలా వేసాక ఒకసారి వేయించుకున్నాక ఒక చిన్న పుదీనా కట్ట నుంచి ఆకులు సపరేట్ చేసుకొని అలాగే ఒక పిడికెడు కొత్తిమీర తురుముకొని వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత ఒకసారి వేయించుకున్నాక దీంట్లోకి ఒక చిన్న కప్పుతోటి రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగు, అది పుల్లగా ఉన్నా పర్వాలేదండి, కమ్మగా ఉన్నా పర్వాలేదు, ఏ పెరుగైనా పర్వాలేదు. మూత పెట్టి ఒకసారి బాగా మగ్గించిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకుంటే మనకి పెరుగు అంతా కూడా వేగి కొంచెం ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా. ఈ స్టేజ్లో అర కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఈ బిర్యానీ అయితే మా ఇంట్లో అయితే ఫోర్ మెంబర్స్కి కరెక్ట్గా సరిపోతుందండి, ఫుల్గా తినేవాళ్ళైతే. ఎందుకంటే మనము అర కేజీ చికెన్ తీసుకున్నాం అనుకోండి, ఒకటిన్నర గ్లాసులు రైస్ వేసుకుంటే కరెక్ట్గా ముక్కలు రైస్ కూడా క్వాంటిటీ అనేది సరిపోతుందన్నమాట. చికెన్ వేసుకున్నాక ఒకసారి కలిపి మూత పెట్టి చికెన్ నుంచి నీళ్లు సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా నీళ్లు సపరేట్ అయినాయి చూసారా. ఇంక ఇక్కడి నుంచి మూత తీసేసి చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్లో నీళ్ళన్నీ ఎగిరిపోయి మనం పోసిన ఆయిల్ ఏదైతే ఉందో అది పైకి తేలేంత వరకు వేయించుకుంటే చికెన్ చక్కగా వేగుతుంది. ఇప్పుడు మిగతా మసాలా ఏదైతే పక్కకు పెట్టుకున్నామో ఆ మసాలా మొత్తాన్ని ఇందులోకి వేసుకోవడమే. వేసుకున్నాక ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టేట్టుగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి కడిగి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు, లేదంటే చిట్టి ముత్యాల రైస్ అయినా వేసుకోవచ్చు. అయితే నేను బాస్మతి రైస్ని కానీ చిట్టి ముత్యాల రైస్ని కానీ కడగనండి. కడగడం అనేది పూర్తిగా మన ఇష్టము. ఎందుకంటే బాస్మతి రైస్ కైనా చిట్టి ముత్యాల రైస్ కైనా కానీ ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. కడిగితే ఆ ఫ్లేవర్ పోతుంది అనేది నా ఫీలింగ్ అనమాట. అందుకని నేను ఇక్కడైతే చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను కానీ కడగట్లేదు. ఒకటిన్నర గ్లాసులు రైస్ వేసుకొని రైస్ను కూడా ఒకసారి వేయించుకోవాలి. రైస్ వేగడం కోసమే మనం చికెన్ని మొత్తం వేయించుకొని నూనె పైకి తేలేంత వరకు వెయిట్ చేసాము. ఇప్పుడు ఆ తేలిన నూనెలో ఈ రైస్ కూడా చక్కగా వేగుతుందనమాట. అదే మనం నీళ్ళు ఉండగా వేసామనుకోండి రైస్ వేగదు, అలాగే ముద్ద ముద్దగా అయిపోతుందనమాట. రైస్ వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను, కలర్ కోసం అనమాట. వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఏ గ్లాస్ తోటైతే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల నీళ్లు పోసానండి. నేను తీసుకున్న ఒకటిన్నర గ్లాస్ రైస్కి మేము కొంచెం మెత్తగా తింటాము, అందుకనే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసాను. లేదు అంటే ఒకటికి రెండు అయినా కూడా వేసుకోవచ్చు. అంటే ఒకటిన్నర గ్లాస్ రైస్ అనుకోండి, మూడు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకుంటే సరిపోతుంది. కానీ నేను మాత్రం నాలుగు గ్లాసుల నీళ్లు పోసాను, అయినా కూడా పొడి పొడిలాడుతూనే వస్తుంది. అంటే మా ఇంట్లో కొంచెం అసలు పలుకు అనేది ఉండకూడదు, అన్నం ఎంతవరకు ఉడుకుతుందో అంతవరకు ఉడకాలన్నమాట. దీంతోపాటు కొంచెం బాయిల్డ్ ఎగ్ ఉంటే బాగుంటుందని ఇంకొక పొయ్యి మీద బాయిల్డ్ ఎగ్ పెట్టాను. ఇంకా నీళ్ళు అయితే పోస్తున్నాం కదా, ఇంకా అన్నం అయితే చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఎక్కడ కూడా ముద్ద అనేది అవ్వదు, పొడి పొడిలాడుతూ ఉంటుంది. చిట్టి ముత్యాల రైస్ అంటేనే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది కదా, అందుకని నేను రైస్ కడగలేదు. మీకు కావాలి అనుకుంటే రైస్ కడిగైనా కూడా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ కొంచెం కొత్తిమీరని కూడా వేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడి వేడిగా చక్కగా వడ్డించుకున్నాము అంటే సండే పిల్లలు బయటికి వెళ్ళి తిందామని అననే అనరండి. చిట్టి ముత్యాల రైస్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, చాలా బాగుంటుంది. దాంతోపాటు చికెన్ బిర్యానీ అంటే ఇంకా బాగుంటుంది. దీంతోపాటు కొంచెం ఆనియన్, కొంచెం రైతా, అలాగే ఇందాక ఉడకపెట్టుకున్న గుడ్లు ఏవైతే ఉన్నా అవి కూడా సర్వ్ చేసామంటే బయటికి వెళ్ళి తిన్న ఫీలింగ్ అనేది పిల్లలకు ఉంటుంది. ఇంక ఇక్కడ భోజనం అయిపోయిన తర్వాత అర్జెంట్ బ్లౌజ్ ఒకటి ఉందండి. ఇంకా స్టోన్ వర్క్ అయితే చేశాను. ఆ బ్లౌజ్ ఏంటనేది చూపిస్తున్నాను ఇక్కడ. బేబీ పింక్ అనమాట. శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చిందండి. శారీలో ఏ డిజైన్ లేదు. కానీ వీళ్ళైతే ఇంకా చాయిస్ అయితే నాకే ఇచ్చారు, మీకు నచ్చిన వర్క్ వేయండి అని చెప్పి. అందుకని చెప్పి ఇలా కట్ వర్క్ అయితే వేశాను. చాలా అంటే చాలా బాగుంది కదా, చాలా క్యూట్గా అనిపించింది. అలాగే శారీలో కూడా ఎలాంటి కలర్స్ కూడా లేవు. అందుకని చెప్పి శారీలో కొంచెం డార్క్ పింక్ ఏదైతే షేడ్ కనిపిస్తుందో ఆ షేడ్ని తీసుకొని, అలాగే సిల్వర్ షేడ్ కూడా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పి శారీలో ఉన్న బేబీ పింక్ ఈ త్రీ కలర్స్ తోటి వర్క్ చేయడం జరిగిందనమాట. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా రోజ్ ఫ్లవర్స్ పెట్టాము. చూసారు కదండి, స్టిచ్చింగ్ కూడా మన దగ్గరే చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా. వర్క్ అయితే చూసారు కదా, చాలా బాగుంది కదా. ఒకవేళ మీకు ఈ వర్క్ అయినా లేకపోతే వర్క్కి సంబంధించిన డీటెయిల్స్ అయినా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తామండి. అదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ అండ్ యూజ్ఫుల్ వీడియోతో మళ్ళా కలుస్తాము. Thank you for watching.